ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ మహావిష్ణువుని మెప్పించి అత్యున్నతమైన స్థానాన్ని పొందిన ధృవ చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. స్వయంభవ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తనాపాదుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఉత్తానపాదుడు ప్రముఖుడు. ఉత్తానపాదుడికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యల వలన ధ్రువుడు, ఉత్తముడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. కాలప్రభావం వలన ఉత్తానపాదుడికి సునీత కంటే సురుచి అంటే ప్రేమ, అనురాగం ఎక్కువగా ఉండేవి. ఒకరోజు సురుచి కుమారుడైన ఉత్తముడు తండ్రి తొడపై కూర్చొని ఉండగా ధ్రువుడు చూసి తాను కూడా తండ్రి తొడ ఎక్కబోతూ ఉంటాడు. అప్పుడు సురుచి చూసి నవ్వి, నీకు తండ్రి తొడపై ఎక్కే అదృష్టం లేదు, అదే గనక ఉన్నట్లయితే నువ్వు నా సవతి కుమారుడిగా పుట్టి ఉండేవాడివి కాదు అని అవహేళన చేస్తుంది. నీకు ఆ అదృష్టం కలగాలంటే శ్రీహరిని ప్రార్థించమని చెప్తుంది. ఆ పరుష భాషణకు చింతాక్రాంతుడైన ధ్రువుడు తన తల్లి సునీత దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెప్తాడు. అప్పుడు సునీత ధ్రువుడితో, కాలప్రభావం వలన నీ తండ్రి నన్ను దాసి కంటే తక్కువగా చూస్తున్నాడు. కష్టం కలిగించే పలుకులైన సవితి సరైన విషయమే చెప్పింది. శ్రీహరి పాదధ్యానం వలన జరగనివంటూ ఏవీ ఉండవు అని చెప్తుంది. అప్పుడు ధ్రువుడు శ్రీహరిని ప్రసన్నం చేసుకోవటానికి రాజధాని నుంచి అడవికి బయలుదేరతాడు. అప్పుడు మార్గమధ్యంలో నారదుడు కనపడి ఎక్కడికెళ్తున్నావని అడగగా ధ్రువుడు అంతవరకు జరిగిన వృత్తాంతం అంతా చెప్తాడు. అప్పుడు నారదుడు ధ్రువుడిని ఓదార్చి నగరానికి పంపటానికి ప్రయత్నిస్తాడు. కానీ ధ్రువుడి యొక్క పట్టుదలకు మెచ్చి యమునా నదీ తీరంలో ఉన్న మధువనంలో దర్భాసీనుడవై ప్రాణాయామ నిష్ఠతో శ్రీ మహావిష్ణువును ఆరాధించమని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ధ్రువుడు యమునా నదిలో త్రికరణ శుద్ధిగా స్నానం చేసి దర్భాసీనుడై నారాయణుని గురించి తపస్సు చేస్తాడు. ముందు మూడు రోజులకు ఒకమారు వెలగపండుని లేదా రేగిపండుని తినేవాడు. తరువాత ఆరు రోజులకు ఒకమారు పండిన రాలిన ఆకులు తింటూ తపస్సు చేశాడు. ఆ తరువాత మూడు నెలలకు తొమ్మిది రోజులకు ఒకమారు మంచినీరు త్రాగి తపస్సు చేశాడు. తరువాత పన్నెండు రోజులకు ఒకమారు గాలి పీల్చి తపస్సు చేశాడు. మరికొన్ని రోజులకు గాలి కూడా పీల్చకుండా తపస్సు చేస్తుండగా సమస్త బ్రహ్మాండంలో అల్లకల్లోలం సృష్టించబడింది. దేవతలందరూ నారాయణుడి దగ్గరకు వెళ్ళి విషయం విన్నవిస్తారు. అప్పుడు నారాయణుడు ధ్రువుడు తన గురించి తపస్సు చేస్తున్నాడని, దాని వలన ఉపద్రవం వస్తున్నదని చెప్పి వానికి ప్రత్యక్షమై దీక్ష విరమింపజేస్తానని చెప్తాడు. నారాయణుడు ధ్రువుడికి శంకుచక్రాలతో ప్రత్యక్షమై ధ్రువుడి యొక్క శిరస్సును నిమరగా ధ్రువుడు పన్నెండు శ్లోకాలతో నారాయణుడిని స్తుతిస్తాడు. దానికి నారాయణుడు ప్రీతి చెంది అంతరిక్షంలో సప్తఋషులు, నిఖిల తారాగణాలు, సూర్యచంద్రులు నిరంతరం ప్రదక్షిణం చేసే ధ్రువ స్థితి కల్పిస్తానని చెప్పి ఆ ధ్రువస్థితికి చేరే ముందు కొన్ని రోజులు రాజ్యపాలన చేయమంటాడు. ఆ విధంగా నారాయణుని ప్రసన్నం చేసుకుని ఆశీర్వాదం పొందిన ధ్రువుడు తిరిగి రాజధాని చేరుకుంటాడు. రాజధాని చేరుకున్న ధ్రువుడిని చూసి తండ్రి ఉత్తానపాదుడు సంతోషాన్ని పొంది రాజ్యానికి పట్టాభిషేకం చేసి వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోతాడు. శింశుమాన ప్రజాపతి కుమార్తె అయిన భ్రమి అనే గుణవతిని వివాహం చేసుకుని కల్పవస్తర అనే కుమారులను సంతానంగా పొందుతాడు. తరువాత వాయువు కుమార్తె అయిన ఇలా అనే కన్యను వివాహం చేసుకుని ఆమె వలన కుమారుడిని కుమార్తెను పొందుతాడు. ఒకరోజు తన సోదరుడైన ఉత్తముడు అరణ్యానికి వేటకు వెళ్ళి ఒక యక్షుని చేతిలో మరణించాడు. ఆ వార్త విన్న సురుచి అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేసింది. ఈ క్రియల వలన మనస్తాపం చెందిన ధ్రువుడు యక్షుల మీద యుద్ధం ప్రకటిస్తాడు. కొద్దిసేపటి తర్వాత యక్షులు మాయాయుద్ధం చేయటం మొదలుపెట్టడంతో వారితో మాయాయుద్ధం చేసే దారి తోచక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు మునులు ప్రత్యక్షమై నారాయణుడిని స్మరించమని చెప్తారు. నారాయణుడిని స్మరించి నారాయణాస్త్రం సంధించగా యక్షుల శక్తి సన్నగిల్లి వారి కాళ్ళు చేతులు మొండాలు విరిగి కింద పడిపోతాయి. అప్పుడు ధ్రువుడి తాత స్వయంభవ మనువు ప్రత్యక్షమై దేహాభిమానం కలిగిన పశుపక్షాదులు చేసే కిరాతక కృత్యాన్ని చేస్తున్నాడని, నారాయణుడిని ప్రసన్నం చేసుకున్న నీకు అది సరికాదని హితబోధ చేస్తాడు. యక్షులతో యుద్ధం వల్ల శివునికి సన్నిహితుడైన కుబేరుడికి ఆగ్రహం వచ్చిందని చెప్తాడు. ధ్రువుడు తన తాత మాటలో విని యుద్ధం విరమించుకున్నాడని తెలిసి కుబేరుడు సంతోషిస్తాడు. ధ్రువుడు ఉన్న ప్రదేశానికి వచ్చి ధ్రువుడు ఉన్న ప్రదేశానికి రాగా అప్పుడు ధ్రువుడు కుబేరుడికి నమస్కరిస్తాడు. కుబేరుడు ధ్రువునితో, మీ తాత మాటలు విని యుద్ధం ఆపినందుకు సంతోషంగా ఉంది. నిర్మలమైన శ్రీ మహావిష్ణువుని సదా స్మరిస్తూ జీవనం జరపమని సెలవిచ్చి వెళ్ళిపోతాడు. ధ్రువుడు రాజధాని చేరి భూరీదానాలతో యజ్ఞాలు సాగించి కొంతకాలం పరిపాలన చేసిన తరువాత రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగించి తపస్సు చేసుకోవటానికి బదరికావనంలో పద్మాసీనుడై శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. ఒకరోజు నంద సునంద అనే ఇద్దరు నారాయణ సేవకులు దివ్య విమానం మీద వచ్చి ధ్రువుడిని తీసుకుని వెళ్ళటానికి వస్తారు. ధ్రువుడు దివ్య విమానం ఎక్కబోతుండగా యముడు వచ్చి తన వీపు మీద నుండి ఆ విమానం ఎక్కమని చెప్తాడు. ఇలా వెళుతుండగా ధ్రువుడు నారాయణ సేవకులతో తన తల్లిని చూడాలని కోరికగా ఉన్నదని చెప్తాడు. వారి ముందు ఉన్న విమానం పైనున్న సునీతను చూపించగా ధ్రువుడు ఆనందిస్తాడు. నేటికి మనకు కనిపించే ధ్రువ నక్షత్రము ధ్రువుడి నారాయణ భక్తి సామ్రాజ్య పాలనా ఫలంగా లభించినది అని మన పెద్దలు చెప్తుంటారు. భాగవత కథలు నాలుగవ అధ్యాయము సంపూర్ణము.